హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా అన్న వామ్ రైస్ అంటండి, అది చేస్తున్నారు. ఫస్ట్ టైం అండి మా అన్న మా ఇంట్లో వంట చేయడం. ఫస్ట్ నుంచి షూట్ చేయలేదు, గుర్తు రాలేదు అసలు షూట్ చేయాలని. వామ్ రైస్ అయిపోవడానికి వచ్చింది, సో అందుకని చేసి తీస్తున్నాను. మా అన్న స్టైల్లో వామ్ రైస్ ఎలా చేశాడనేది ఈసారి పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే వామ్ రైస్ అయితే చేశాడు, చాలా బాగా వచ్చిందండి. అది వామ్ రైస్ చేయడం కూడా అయిపోయింది. వామ్ రైస్ చేస్తుంటే మా వదినేమో టీవీ చూస్తుంది, మా అన్న కూతురు ఆడుకుంటుంది. ఇదిగో మా జూనియరు మా హస్బెండ్ నిద్రపోతున్నారండి హాయిగా. మా అన్న నేను వామ్ రైస్ చేస్తూ వామ్ రైస్ అయితే తినడానికి రెడీగా ఉన్నాము. అప్పటికే నైన్ అయిందండి, చాలా లేట్ అయిపోయింది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేశాడు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేశాడు, అప్పుడు తీ తీసాను. వామ్ రైస్ అనేది మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీరు ఎలా ట్రై చేశారో ఒకసారి నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. వామ్ రైస్ గురించి నాకైతే తెలీదు అసలు. లాస్ట్లో కొత్తిమీర, లైట్గా కారం వేసుకోకపోయినా పర్వాలేదంట, బట్ కారం వేశాడు. ఎందుకంటే మేము స్పైసీ కొంచెం ఎక్కువ తింటామండి, మా అన్న ఎక్కువ తింటాడు, సో అందుకని వేసాడు కారం. కారం వేసుకోకపోయినా బాగుంటుందంట. ఫైనల్గా వామ్ రైస్ అయితే అయిపోయిందండి. అందులో ఏం లేదు, వామ్ ఒక్కటే ఎక్కువైంది. జీలకర్ర రైస్ చేస్తారు కదండి, అట్లనే ఉంది వామ్ రైస్ కూడా. అరుగుదలకు కూడా చాలా మంచిదంటండి వామ్ రైస్, ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు. మా అన్న చేస్తూ చెప్తున్నాడు. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా చేశారనేది మీకు కావాలంటే ఒకసారి కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను చేస్తాను, ఖచ్చితంగా చేసి పోస్ట్ చేస్తాను. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం నేను చూశాను. మా అన్న ఎలా చేశాడో అలాగే చేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నేను తిన్నాను, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు తెలిస్తే. మీకు మీరు ఏ విధంగా చేసుకుంటారో కూడా నాకు ఒకసారి చెప్పండి. నాకైతే మా అన్న చేసిన స్టైల్లో నాకు నచ్చింది, చాలా బాగుంది. ఆ విధంగానే పోస్ట్ చేయమంటే ఆ మా అన్న ఎలా చేశాడు ఏంటి అనేది నేను నేను మీకు పెడతాను. Thank you for watching అండి.